ఏమన్నా పుష్పానా రీల్ చేసి అలిసిపోయినావా?
చూపే బంగారమాయలే శ్రీవల్లి.
పుష్పానా రీల్ చేసి అలిపోయినావా?
రీల్స్ చేసి నేను అలసిపోను. రీళ్ళు అప్లోడ్ చేసి అప్లోడ్ చేసి యూట్యూబ్లో అలసిపోతారు. దాంట్లో అప్లోడ్ అయ్యి అప్లోడ్ అయ్యి నెట్ అలసిపోతుంది. అవి చూసి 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 అక్క చెల్లెమ్మలు అలసిపోతుంది తప్ప బ్రాండెడ్ నారాయణ ఎప్పుడు కలిసిపోడు.
అదే అదైతే వాస్తవేనా?
ఓకేనా?
ఉమ్.
ఏం పా ఏంది పా నీకు జిగజిగలు ఆడకూడదు ఈ పాప అయితే కన్నా. అక్క చెల్లెమ్మలకి జిగజిగలు ఆడితే చాలు ఆఫర్ వేసేద్దామన్నా ఆఫర్ వేసేద్దామన్నా ఆఫర్ వేసేద్దామన్నా. ఈ పాప ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఆఫర్లు వేయాలంటే ఇంక ఈ పాప తట్టుకోలేదు. ఇంక అక్క చెల్లెమ్మలకి ఆఫర్ వేయాలని తప్ప ఇంకేమండదు చూడు. పాప ఏం చీర అనుకున్నావు అదే?
ఇది పుష్కర్ చీర కదన్నా,
పుష్కర్ చీరమ్మ. అబ్బా చూడప్ప అప్పుడే కనిపెట్టింది. బాగుందమ్మా చీర.
చాలా బాగుందన్న. సో చాలా గ్రాండ్ గా కూడా ఉందన్నమాట.
నీకు ఇంకో విషయం చెప్పుదునా, ఈ క్లాత్ వచ్చి అమర్ ఇంటాడేమో మళ్ళా.
చెప్పన్నా ఎన్నిలేనా చెప్పిన అక్క చెల్లెలు చెప్తారు
ఆ, పర్లేదు పర్లేదు, చెప్పు చెప్పు.
చెప్పిన అక్క చెల్లెమ్మలకు మాత్రమేనప్ప స్వామి, నువ్వు మళ్ళీ చీరలు పీకవద్దు.
కదా దాన్ని కూడా
ఓకే ఓకే
అక్క చెల్లెమ్మలకి చూడు అక్క, రబ్బర్ బట్ట, రబ్బర్ రబ్బర్ ఉంది కదా అక్క, రబ్బరు రబ్బర్ సాగినట్టు ఉంటుంది.
చెప్పనా.
ఫుల్ హెవీ క్వాలిటీ చూడండి, లైన్స్ లైన్స్ డిజైన్. చీర అంతా ఇట్లా ఒరిజినల్ డైమండ్లు పొదిగించినటువంటి చీర ఇది. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తా అక్క. తెలుసు కదా బయట అంతా పన్నెండు వందలు రెండు వేలు ఇచ్చినా కూడా పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఉంటుంది చీర ఇది. రెండు వేలు కాదే, పన్నెండు వందలు పద్నాలుగు వందలు. అక్క చెల్లెమ్మలకి మన బ్రాండెడ్ నానిస్తాడు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చి పాప కలర్ చూడనా బంగారు, కలర్ చూడు చూడు కలర్ చూడు,
అడగండి.
ఇదో హెవీ హెవీ క్వాలిటీ అమ్మా, తీసుకోండి. చూస్తున్నారా?
అవునన్నా. ఎంతకి ఇస్తావన్నా ఇవి?
ఓన్లీ ఆరు వందల యాభై అమ్మా.
ఆరు వందల యాభైకి. ఇంత మంచి గ్రాండ్ ఉన్నట్టు శారీ ఆరు వందల యాభై.
అవును, ఫుల్ హెవీ గ్రాండ్ మా. బ్రాండెడ్ నారాయణ అంటే ఇంక అక్క చెల్లెమ్మలకు తమ్ముళ్ళంటాడు, ఇస్తానే ఉంటాడు ఆఫర్లు. ఓరి ఆ ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. అమరా మొన్న పిల్లోడు వచ్చినాడు అమరా, చెల్లి పెళ్ళి అన్నాడు.
అన్నయ్య. ఆ, ఓకే.
చెల్లి పెళ్ళి అంటే నేనేం చేసినానంటే ఒక చీరకు చీర ఫ్రీ ఇచ్చిన.
చీర చీర ఫ్రీ.
చీర చీర మళ్ళా వచ్చినాడు.
ఉమ్.
మళ్ళా ఏం తమ్ముడు మళ్ళా వచ్చినావు అన్నా. చెల్లి పెళ్ళి అన్నా.
ఆ.
రే మీ చెల్లెలకి ఏంటంటే ఎప్పుడు చెల్లి పెళ్ళి చెల్లి, మా చెల్లి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీడా ఈ చంపక పెళ్ళ కొడితే నా ఎలా ఏం చెప్తాను ఇది అని.
వా.
అప్పుడు వాడికి యాటికొచ్చినానో వాడికి అర్థమైనది ఏమంటే బ్రాండెడ్ నారాయణ దగ్గరికి మనం వచ్చిండేది.
ఆ.
అక్క చెల్లెమ్మలు అట్లా మాట్లాడకూడదు, నా చెల్లెలైనా బ్రాండెడ్ అనేది ఒకటే కదా, ఎందుకు సెంటిమెంట్ బ్రాండెడ్ నారాయణకి ఇట్లా అంటే
ఉమ్.
అక్క చెల్లెమ్మలు ఏమంటే చెంపల కొట్టి పంపిస్తా, అది బ్రాండెడ్ నారాయణ తెలుసు కదా.
అది తెలుసు తెలుసు.
ఏ చెల్లి పెళ్ళి అన్నాడని చెప్పేసి ఓసారి ఇచ్చిన చీర, చెల్లి పెళ్ళి అంటే ఇంకోసారి ఇచ్చిన చీర, మూడోసారి మళ్ళీ చెల్లి పెళ్ళి అంటే కొట్టడం మళ్ళా.
ఉమ్. అదే కదా. ఆ.
యమలీలలో చెప్తున్నాడు కదా సర్కిల్ పని, చెల్లికి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ అని అట్లా కొడతా నేను. ఇప్పుడు మా బాగున్నాయి చీరలు.
చాలా బాగున్నాయన్న. నేను ఒక పది తీసుకెళ్తా, నాకు చెల్లెలు పెళ్ళుంది, మరీ వస్తా.
ఓకే, ఒక చీరలకే పది ఎత్తపోతావా?
నాకు మరీ ఇదే స్టాక్ కావాలి.
ఏం చేస్తావు అన్ని చీరలు పా?
అంటే చీరలు అట్లున్నాయన్న, ఒక చీర తీసుకుందామని వచ్చినాను.
ఓకే, ఇంకా ఇంకో చీర చూస్తే ఇంకో చీర చూస్తే ఏమంటావు?
చీరలు చాలా బాగున్నాయి కదా. అవునన్నా చూపి అన్న, ఇంకా ఉన్నాయి కదా కొత్త.
ఈ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి బంగారు చూడు, ఈ వర్క్ బ్లౌజ్లో పుష్కర్లో హెవీ హెవీ హెవీగా ఉంటాయమ్మా చూడు, ఫుల్ హ్యాండ్స్ అవునమ్మా, బ్లౌజ్ ఫుల్ హెవీ బ్లౌజ్ మా.
అవునన్నా. బ్లౌజ్ ఇది బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా వచ్చేసింది.
అబ్బా క్లాత్ చూసానవా అమరా? అమరా క్లాత్ హెవీ హెవీ క్లాత్ అమరా. చూడు బుజ్జి, క్లాతుల్లో చూడమ్మా, heavy heavy క్లాత్.
ఎక్సలెంట్ ఉంది. So fabric అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్ గా కూడా ఉందండి.
ఇదో ఇదో ఫోటో అమ్మా, ఆ ఫోటో ఎట్లుంటుందో అట్లుంటుందమ్మా.
సో క్యాట్లాగ్ అయితే ఇలా ఉంటుంది మనకు. Blouse design and work అయితే ఫుల్ ఇలా వస్తుంది అనమాట.
heavy cloth
ఫుల్ హెవీ గ్రాండ్ గా ఉంటుంది బ్లౌజ్ మనకు. సో చూస్తారు కదా, క్యాట్లాగ్ ఇలా ఉంటుంది.
చూడమా, కలర్ సెట్ మా, దాంట్లో కలర్ సెట్ మా.
సో ఇందులో కలర్స్ కూడా మనకు చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఎలాంటి డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్ మనకైతే ఇక్కడ అన్ని దొరుకుతాయి అనమాట. ఓన్లీ మన శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో
అక్కయ్యలు మనలో మనమాట హెవీ హెవీ క్వాలిటీలు ఉంటాయి లక్ష్మీ శారీ సెంటర్లో, తక్కువ రేటుకే ఉంటుంది క్వాలిటీలు అన్నీ.
బెస్ట్ క్వాలిటీ, ఎక్కువ క్వాలిటీతో ఉన్నటువంటి శారీస్ అండి.
బా ఈ చీర చూడండి ఎంత క్లాస్ ఉంటాయి చూడండి అక్కలు. చీరలన్నీ చాలా గ్రాండ్గా ఉంటాయి లక్ష్మీ శారీ సెంటర్ రండి. పప్పా ఏం చేస్తున్నారమ్మా? ఆ జైలర్ చీర వేయండి మేడం, జైలర్ చీర లేండి మా.
సో శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది అండ్ స్మూత్ గా కూడా ఉందండి.
ఏం చేస్తావప్పా?
సో చూస్తారు కదా,
ఏడా ఏ బా కొట్టేటట్టుంది.
అమ్మయ్య
వీళ్ళు బాగా చీరలు చూసుకుంటే అక్క చెల్లెమ్మలకు చూడమ్మా.
ఇవి ఏమన్నా ఇంత గ్రాండ్గా ఉన్నాయి ఇవి కూడా.
ఫుల్ హెవీ. ఆ క్లాత్ చూడలేదు నువ్వు ఇంకా క్లాత్ క్లాత్ చూడు.
అవునన్నా, నువ్వన్నీ దాచి పెట్టుకుంటే ఎట్లన్నా, మాకు అన్ని మోడల్స్ చూపించాలి కదన్నా.
నేను దాచిపెట్టను పా, వీళ్ళు కస్టమర్లు కూడా చూపించుకోండి, లోపల గోడలు వేసుకుంటారు, వీళ్ళకి అమ్మబుద్ధి కాదట్టు డిజైన్లు ఇవి అట్లుంటాయి.
అవునన్నా.
ఆహా ఏ తిక్క పిల్లలు వీళ్ళు, ఏం అరసలేను నేను, ఇంకేం చేయాల.
సో ఇవి కూడా మంచి గ్రాండ్గా వచ్చిందండి బ్లౌజ్. సో చూస్తారు కదా, చాలా బాగుంది.
ఫుల్ హెవీ క్లాత్ అమ్మా, చీర ఓపెన్ చేయటి heavy heavy heavy.
okay okay, blouse చూపిస్తున్నాను.
మళ్ళా ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే ఇవి.
ఇవి కూడా అంతేనా? ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ.
చూ అమ్మా దీంట్లో రెండు క్వాలిటీ ఉంటాయమ్మా. తక్కువ క్వాలిటీ అయితే కానీ ఐదు వందల యాభై ఆరు వందలకి అమ్ముకుంటారు. నేను అట్లా క్వాలిటీలు పెట్టను. ఒక్కసారి చూడండి, బట్ట ఓపెన్ చేయమ్మా అక్క చెల్లెమ్మలకి. అక్క చెల్లెమ్మలకి ఓపెన్ చేస్తే సెల్లు చూస్తే కళ్ళు షేక్ కాల.
సో శారీ చూడండి, మనకు సిల్వర్ జరీ అండ్ మిక్స్ అయింది అనమాట. ఇందులో సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఉన్నాయి కాంబినేషన్ అయితే.
చూస్తున్నారక్క? నీ సెల్లులో నీట్గా ఇట్లా చూడొద్దండి, కళ్ళు దెబ్బతింటాయక్క, అట్లుంటాయి చీరలు ఇవి, తెలుసు కదా. నిదానంగా చూడండి చీరలు. చూడ కట్ కట్ వర్క్ చీర మొత్తం బార్డర్ కూడా కట్ వర్క్ చీర అంతా వస్తుంది.
సో బార్డర్ వచ్చేసి మనకి కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. సిల్వర్ జరీ, మన ఇందులో గోల్డ్ కావాలన్నా కూడా గోల్డ్ కూడా అవైలబుల్ ఉందండి.
ఆ మీకు గోల్డ్ కావాలంటే ఉంటుంది అక్క, ఇదిగో గోల్డ్ కట్మా గోల్డ్.
సో శారీ మొత్తం చాలా గ్రాండ్ గా ఉంది,
మీకు గోల్డ్ కావాలంటే గోల్డ్ ఉంటుంది, సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉంటుంది. మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో ఉంటుంది. బాగానే లేదా బంగారు?
చాలా బాగున్నాయన్న, మంచి గ్రాండ్గా ఉన్నాయి.
బయట అంతా పదహైదు వందలు ఉంటుందమ్మా ఈ క్వాలిటీ కావాలంటే. మీరు వేరే క్వాలిటీ కావాలంటే తక్కువ రేటు ఉంటే అట్లా చీర నేను ఎనిమిది వందల యాభైకి ఇచ్చేస్తాను అక్క ఇవి, తెలుసు కదా.
సో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీకే ఇస్తున్నారు ఇవి కూడా. మనకి ఇంత గ్రాండ్ ఉన్న శారీస్ కూడా ఎయిట్ ఫిఫ్టీనే. సో అందులో మన గోల్డ్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి.
తీసుకోండి గుట్లు గుట్లు, చాలా బాగుంటాయి.
సో
పాపా ఏం చేస్తున్నారు? సమతా తీసుకురండి.
ఇవి చాలా బాగున్నాయి అన్న, ఫుల్ గ్రాండ్గా ఉన్నాయి.
హెవీ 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 కాదమ్మా. సమతా ఏమా సమతా ఏంది పాప మీరు రాండి.
వామ్మో, ఇవి మనకు ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్నాయన్న ఈ శారీస్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి.
అక్కయ్యలు ఫుల్ ట్రెండింగ్. చాలేమ్మా చాలే, అటు ఇది ఓపెన్ చెప్పా. ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటుంది అక్క. లక్ష్మీ శారీ సెంటర్ అంటే తెలుసు కదక్క, ఫుల్ హెవీ హెవీ మోడల్స్ ఉంటాయి. పెద్ద పన్నా ఉంటుంది, పక్కా ఆరు మీటర్ల చీర వస్తుంది.
ఇంద్రధనస్సు వంటి శారీ అన్న ఇది.
అవునమ్మా
కలర్స్ కలర్స్ చాలా బాగుంది.
చూడండి, ఇది ఓన్లీ మూడు వందల యాభై రూపాయలమ్మా.
ఇదెంతకి ఇస్తున్నావు అన్న? మూడు వందల యాభై.
అంతే, మూడు వందల యాభై రూపాయలే, తక్కువ రేటమ్మా. సూరత్లో కూడా ఇవ్వకూడదు రేట్లు.
Wow.
ఓ బ్రాండెడ్ నారాయణ అనంతపూర్లో ఇలా. అది నా కోరిక అక్కయ్య, తెలుసు కదా branded Narayana అంటే తెలుసు కదా.
So Samantha silk, Samantha silk కదనే, సమంత Samantha silk.
సమత Samantha silk.
So చూసా కదా, మంచి బ్యూటిఫుల్ గా ఉంది అండ్ గ్రాండ్ గా కూడా ఉందన్నమాట. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
మా ఎర్ర కలర్ శ్రీలీల అయ్యిండ్రా.
ఓన్లీ మూడు వందల యాభై, మల్టిపుల్ కలర్ అండి,
హెవీ హెవీ మంచి బాగుంటాయి మా క్వాలిటీ, హెవీ హెవీ క్వాలిటీ ఉంటాయి.
చాలా బాగుంది.
ఇందులో కలర్ సెట్ ఉంటుంది.
రీసెంట్ గా మనకు జాను లిరి తను కట్టుకుని డ్యాన్స్ చేసింది కదండి, జాను లిరి ఛానల్ పేరు, ఆమె పేరు వచ్చేసి జానమ్మ, జాను.
ఆయమ్మ పేరు జాను. అయ్యో నేను చెప్పలేక జానమ్మ. ఆయమ్మ చూస్తే ఎంత ఎత్తుంది, ఆమె పేరు జానమ్మ పెట్టుకుందా. ఏం చేస్తాం, ఇంత ఉంటారు అమాయకులు.
ట్రెండింగ్ అన్న, ట్రెండింగ్ నడుస్తున్నారు అంతనా.
ట్రెండింగ్ నడుస్తుంది. అయినా బాగా వేసింది అక్కయ్య డ్యాన్స్ కదమ్మా. చూడండి అక్కయ్యలు, శ్రీలీల చీరలు అట్లా ఓపెన్ చేస్తా.
శ్రీలీల దెబ్బలు పడతాయి ఈ శారీస్ తీసుకోకుంటే మీకు మాత్రం దెబ్బలు పడతాయి అంతే. ఇంకా
వద్దు మాట్లాడద్దు అక్క చెల్లెమ్మ, అట్లా కోపం వస్తుంది.
ఇది కూడా అంతే అండి, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది అండ్ ట్రెండింగ్ లో ఉంది ఇది కూడా శారీ. శ్రీలీల కట్టుకుంది కదండి, శ్రీలీల కట్టుకున్న యా శారీ అయినా అంటే మనకు చాలా ట్రెండింగ్ లో ఉంటుంది అండ్ చాలా బాగుంటాయి. ఇందులో బ్లౌజ్ కూడా
అమ్మా దీంట్లో రెండు క్వాలిటీ వస్తాయి. మీకు తక్కువ క్వాలిటీ కావాలంటే మూడు వందల ఎనభై ఉంటుంది, అది మనం తెప్పిము.
అవును,
నా దగ్గర వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఉంటుంది. హెవీ క్వాలిటీ ఉంటుంది.
సో బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది అనమాట.
చాటిన్ బార్డు కూడా, చాటిన్ బార్డు పట్టుకోండి, మందం ఉంటుంది చాటిన్ బార్డు. వేరే సాట్ అయితే చాటిన్ బార్డు ఉండేట చాటిన్ బార్డు మాదిరి ఉండదు, బట్ట మాదిరి ఉంటుంది, కానీ బట్ట మాదిరి పరికి పరికి ఉంటుంది. అట్లాడు కట్టుకొని ఏం చేస్తారు చెప్పు.
సో ఇందులోనే డిఫరెంట్ క్వాలిటీలు ఉంటాయి అనమాట. ఇందులోనే తక్కువ కాస్ట్ అనుకోవచ్చు మీరు, బట్ క్వాలిటీ అయితే చేంజ్ ఉంటుంది.
క్వాలిటీ చూడండి, మైండ్ క్వాలిటీ చూసి మళ్ళీ తీసుకోండి.
ఇక్కడైతే మంచి బెస్ట్ క్వాలిటీ అండి, ఓకేనా.
ఇంకో సీరియల్ ఉంది చూడమ్మా, ఇది ఇచ్చేసే అక్కో తీసుకోండి.
అది కలర్స్ కలర్
శైలజక్క ఎత్తకపో.
కట్టుకున్నారు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది శారీ, మనకు లుకింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. సో చూసారు కదా, ఇది ఎంతకి ఇస్తున్నా?
ఏం చీర అమ్మా, పర్ చీర అసలు. ఇది ఫోర్ ఫిఫ్టీ మాత్రమే అమ్మా.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీనే అండి. ఇందులో six fifty, seven fifty, ఇంకా తక్కువకి ఇస్తాను, సిక్స్ ఫిఫ్టీ ఉన్నాయి.
Satin border
అండ్ మనకు ఇంకా ఇవి ఫోర్ ఫిఫ్టీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా చూసారు కదా, మనకి ఇది బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది అనమాట. సో బ్లౌజ్ ఇలా ఉంటుంది.
ఫుల్ హెవీ హెవీగా ఉంటుందమ్మా.
ఇంకా కొంగు మనకి డిజైన్ వచ్చేసింది. సో చూసారు కదా, అవును, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా ఉంది.
పూలు కావాలంటే పూలు వస్తాయి, నెమల్స్ కావాలంటే నెమల్స్ వస్తాయి. మీకు ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్ ఉంటాయమ్మా. శారీస్ అయితే heavy heavy models, heavy heavy designs ఉంటాయమ్మా.
చాలా బాగుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకే
చెంగిరిలా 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 ఎన్నమ్మయ్యా బా ఓ మచ్చి పాపకి అర్ధగంట కూడా అడుగుతాడు అన్నయ్య. మా చెంగిరిల్లాలో ఓపెన్ చేయమా, కలంకారీ చెంగిరిల్లా ఇది ఓపెన్ చేయమా.
చంగ్రీల్.
చెంగిరిల్లా హైలైట్ అమ్మా,
ఇవి ఎంత స్టాక్ అన్నా తీసుకుంటానే వెంటనే అయిపోతున్నాయి అన్న.
అయిపోతానే ఉంటాయి. ఒక బ్రాండెడ్ నాన్న దగ్గర చెప్తే ఎక్కడ దొరకవు చీరలు.
అవునవును, ఎక్కువ పర్చేస్ చేస్తున్నారు ఈ శారీస్.
కాదమ్మా, అక్కులకి చిన్నపాటి పైన పెట్టుకో, ఇట్లా చూపిమా.
సో ఇది వచ్చేసి మనకు చంగ్రీలా అండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మా ఇది బాక్స్ పెడితే పదకొండు వందలు పన్నెండు వందలు నడుస్తుంది.
సో చూసారు కదా,
కానీ మన బ్రాండెడ్ నారాయణ అన్న ఎంతకి ఇస్తాడు తెలిసిన? ఐదు వందల రూపాయలకి ఇస్తున్నారు. ఏమొస్తుంది బంగారు తల్లులు ఐదు వందలకు? ఏం రాదు.
ఐదు యాభై అన్నావు కదన్నా, ఐదు వందలకే ఇచ్చేస్తావా?
ఐదు వందలే ఇచ్చేసిన, ఇప్పుడు ఐదు వందలకే పెట్టేసిన. ఇప్పుడు మా క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసి తీసుకోండి మా.
చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి అసలు. ఇదే శారీస్ మనకు బయట పన్నెండు వందలు పద్నాలుగు వందల వరకు అమ్ముతారు.
ఓన్లీ ఐదు వందలు.
మనకి అక్క చెల్లెమ్మల మీద ఉన్నటువంటి అభిమానంతో ఎప్పుడు ఆఫర్ ఇస్తాను కదా, ఇందులో కూడా ఆఫర్ ఇస్తామనేసి.
బాక్స్ ఉండదు బంగారు తల్లులు.
సో చూసారు కదా,
బాక్స్ చూసి ఏం చేస్తారు? బాక్స్ ఏమైనా చేస్తారా? చీర కదా మీరు కట్టుకునేది, బాక్స్ ఏం అవసరం మీకు?
అవును, బాక్స్ తీసుకెళ్ళి పడేస్తారు, శారీ తీసుకుంటారు, బాక్స్ పడేస్తారు.
ఆ గోల్డ్ బాక్స్ అట్లా పెడతారు. ఆ బాక్స్ చూసి మీరు ఏదో బంగారు పెట్టినారేమో దాంట్లో అట్లా ఫీల్ అయిపోతారు మీరు. ఏం చేసినా మీకు అర్థమే కాదు.
చాలా బాగున్నాయి నా శారీస్ అయితే, చాలా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి.
అవునమ్మా.
ఎవరైనా చిన్నగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా మంచి అవకాశం అండి ఇక్కడ. ఎందుకంటే మంచి శారీసే అతి తక్కువకే దొరుకుతాయండి.
పట్టు చీరలు లేపో రెండు వర్క్ చీరలు.
అండ్ గ్రాండ్ గా ఉన్నటువంటి శారీ, యా హీరోయిన్ కట్టుకున్న శారీస్ కావాలన్నా కూడా ఇక్కడ అయితే మనకు అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఓకేనా, మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్ని దొరుకుతాయి ఇక్కడ అతి తక్కువకే.
మా మంగళసూత్ర రెండు వందల యాభై,
సో ఇది చూడండి మంగళసూత్ర శారీస్ అండి. అబ్బా ఎంత బాగుందన్న ఇది, ఎంతకి ఇస్తున్నారు?
రెండు వందల యాభై ఏమో.
రెండు వందల యాభై, ఓన్లీ రెండు వందల యాభై అండి. సో చూసారు కదా మంగళసూత్ర శారీస్
ఒక బ్రాండెడ్ నారాయణ దగ్గర తప్పితే ఎవరు ఇవ్వలేనటువంటి ఆఫర్ ఇది. ఇచ్చినా అది చీర కాదు, ఒక బ్రాండెడ్ నారాయణ ఇస్తేనే.
చాలా అంటే చాలా బాగుంది. మన కలర్ కాంబినేషన్ చూడండి, yellow and blue combination excellent ఉండండి. సో చూసారు కదా, ఓన్లీ రెండు వందల యాభైకి, రెండు వందల యాభైకి అసలు మామూలుగా ఏ మామూలు డైలీ కట్టుకునే శారీ కూడా రాదు. అటువంటిది ఇది ఫుల్ గ్రాండ్ గా ఉంది. మన ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు అనమాట ఈ శారీ, అంత గ్రాండ్ గా ఉంది. ఓన్లీ రెండు వందల యాభైకి.
ఫ్యాన్సీ చూసినారు కదా కైలో, ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్ చాలా ఉన్నాయి.
తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయండి శారీస్ అయితే.
ఇంక రోజు రీల్స్ లో ఇస్తుంటాం కదా, అక్క చెల్లెమ్మలకు రీల్ పెద్దగా అవుతుంది, ఎందుకు పాప ఇబ్బంది పెట్టేది. తీసుకో. పూస వర్క్, హెవీ హెవీ పూస వర్క్.
పట్టు శారీస్, వావ్ పట్టు శారీస్ అండి.
ఎటు పట్టుచీరలు
సో చూసారు కదా, మనకు బయట మగ్గం వర్క్ వేయించుకోవడానికి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అవుతుంది. అలాంటి అసలు మనకు అలా ఖర్చు లేకుండా, మనకు పని లేకుండా అన్న తన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టించి మన కోసం అయితే డిజైన్ కూడా వేయించేసి ఫుల్ మగ్గం వర్క్ అండి, పూస వర్క్ అండ్ మనకు thread work and mirror work, stone work అన్ని వేసి హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. సో హ్యాండ్స్కి వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్ బార్డర్ అండి, నెక్కి అయితే ఇలా వస్తుంది బ్యాక్ సైడ్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. మనకు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదండి, ఇంక పట్టు శారీస్కి వెళ్ళి మీరు ఎక్కువ రేట్ పెట్టి తర్వాత దానికి మగ్గం వేయించుకోవడానికి కాస్ట్ పెట్టి అలాంటిది అవసరం లేకుండా ఓన్లీ త్రీ థౌజండ్కే ఇస్తున్నారు మనకు పట్టు శారీతో ఇలాంటి బ్లౌజ్కి డిజైన్ ఉన్నటువంటి శారీస్ ఓన్లీ త్రీ థౌజండ్కే అండి. అండ్ ప్యూర్ పట్టు శారీస్ అయితే ఇస్తున్నారు ఓన్లీ త్రీ థౌజండ్కే. మీరు ఇంక బయటకు వెళ్ళేసి ఎక్కువ రేట్ పెట్టేసి తక్కువ క్వాలిటీతో ఉన్న శారీస్ అయితే అస్సలు తీసుకోవద్దండి. ఓకేనా?
క్వాలిటీ ఎక్కడ ఉంటుంది? లక్ష్మీ శారీ సెంటర్ గుర్తుంచుకోండి అక్క చెల్లెమ్మలు. ఇది వర్క్ చేయించాక మూడు వేల ఐదు వందలు నాలుగు వందలు తీసుకు నాలుగు వేలు తీసుకుంటారు. కానీ బ్రాండెడ్ నాన్న చీర ఇచ్చేస్తాడు మూడు వేలు తీసుకోండి. కుచ్చర్లు కానీ వర్క్ కానీ హెవీ హెవీగా ఉంటుంది.
మనకి ఇంకెలాంటి ఖర్చు లేకుండా ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవడము, శారీ కట్టుకోవడమే. ఇంక శారీ కూడా చూసారు కదా, కుచ్చులు అన్ని కూడా వేసేస్తారు, రెడీమేడ్ గా ఇచ్చేస్తారు అన్ని. మనం ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవడం, కట్టుకోవడం, అంత తప్ప ఇంకేం పని లేదు ఇందులో.
Branded Narayana YouTube channel subscribe చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ చూస్తూనే ఉంటారు. ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి బ్రాండెడ్ నారాయణ, మంచి మంచి వీడియోస్ చూస్తారు. అమరా ఏం చేస్తున్నావు? ఒక్క నిమిషం అక్క చెల్లెమ్మలకు నమస్తే పెట్టేసి.
నమస్తే అక్కయ్య, నమస్తే.
పోయేస్తా, ఫోన్లు మాట్లాడి సరిపోయింది అక్క. ఈ పిల్లోడు ఉన్నా కూడా నా ఛానల్లో పని చేయడు ఈ పిల్లోడు, ఊరికే ఫోన్లు మాట్లాడుతా అంటాడు.
ఫోన్ వస్తాను, ఏం చేస్తాను?
సరే ఎట్లయితేనేమి అక్క చెల్లెమ్మకి మేము ఉన్నాం, చూపిస్తాం చీరలు చూడండి.
సో సో ఇంక చూసారు కదండి, ఇన్ని రకాల శారీస్, ఇన్ని మోడల్స్లో ఉన్న శారీస్ అన్ని ముందుకు తీసుకొచ్చామన్నమాట, అతి తక్కువకే అండి. ఓకేనా? ఇంకా మీరు ఆఫర్ని అసలు మిస్ చేసుకోవద్దండి. మీకు తెలుసు కదా మన అడ్రస్ వచ్చేసి అనంతపూర్లో ఓల్డ్ టౌన్ అండి, నీలం థియేటర్ దగ్గర శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరండి, ఎవరిని అడిగి చెప్తారు మన అడ్రస్. ఇంకా వచ్చేసేయండి, వచ్చేసి హ్యాపీగా శారీస్ అయితే తీసుకెళ్ళిపోండి.
నమస్తే అక్కయ్యలు, నమస్తే. ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి, యూట్యూబ్ ఛానల్ ఫాలో చేయండి. బ్రాండెడ్ నారాయణ కొడితే యూట్యూబ్ వస్తుంది, ఇన్స్టా వస్తుంది. నమస్తే అక్క, ఫాస్ట్గా వచ్చేయండి అక్క. ఉంటా, నాకు వస్తుంది, చాలా అయిపోయింది. నమస్తే తల్లి.